అపరోక్షమౌనే మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృపలేకన్. అపరోక్షమౌను మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృపగలుగా. కీలిదే లేని ఎరుక తాదొలుగా. విపరీతమౌ బుద్ధి విడిచి నీవెప్పుడు ఉపచారములు చేయుచుండుము గురునికి గురుకృపగలుగా. కీలిదే లేని ఎరుక తాదొలుగా.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసక శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం ఎరుకను విడిపించుట ప్రకరణంలో పద్దెనిమిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో శిష్యునకు చక్కగా ఎరుకను విడిపించేటువంటి విధానాన్ని దృఢపరిచినటువంటి గురుదేవులు ఎరుక తనకు తానుగా విడిపోదు, ఎరుకను విడిచి ఉండేటువంటి మార్గం, ఆ సూత్రం, ఆ కీలు గురువు వద్ద ఉన్నది. ఎందుకంటే పరిపూర్ణమును ఎరుకను ఏర్పరిచేటువంటి సమర్థులు నిజ గురుదేవులు. ఎప్పుడు గురువుకు పరిచర్యలు చేసినప్పుడు, చతుర్విధ శుశ్రూషలు సక్రమముగా ఆచరించగలిగినప్పుడు, ఇంకా దేహార్థ ప్రాణములు ఇంచుక కూడా సంశయము లేక అర్పించినప్పుడు, అన్యోన్యత కలిగినప్పుడు, అప్పుడు సింహమును కలలో దర్శించినటువంటి ఏనుగు ఏ విధంగా లేకుండా పోతుందో, మృతి చెందుతుందో తద్విధానంగానే దృఢపరిచి ఈ కందార్థంలో చక్కగా తెలియజేస్తున్నారు కృష్ణ ప్రభువులు. నాయనా శిష్య, అపరోక్షమౌనే మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృపలేకన్. అపరోక్షమౌను మనుజులకు పరోక్షంబైన బయలు గురుకృపగలుగా కీలిదే లేని ఎరుకాదా తొలుగా. ఇది నాయన కీలు, అదే గురు కీలు. ఈ గురు కీలును ఎలా తెలుసుకోవాలి? గురు ముఖత మాత్రమే సాధ్యం ఇది. అంతేగాని గ్రంథ శోధనలతో వాచా వేదాంతములతో కుదిరేటువంటిది కాదు నాయన ఇది. ఈ కీలు అలాంటిది. ఈ కీలు తెలియకుండా ఉండేటువంటి చదువులు అవి వృధా. నిన్ను నీకు ఉండ చూపి నీవు దేనిలో లేవు అనే విషయాన్ని స్పష్టంగా తన గురువు ద్వారా దర్శించినటువంటి వారు మాత్రమే ఈ కీలును ఎరిగించగలరు. ఎలా అంటే అపరోక్షమౌనే మనుజులకు పరోక్షంబైన బయలు. ఇక్కడ బయలు అనబడేటువంటిది పరోక్షంగా ఉన్నది. ఎందుకని పరోక్షము అంటే ఏంటి? నీ నేత్రమునకు పరగా ఉన్నది అని. అదేం కావాలి? అపరోక్షం కావాలి. అది అపరోక్షమై నీకు అందినప్పుడైతే నీవు అదై ఉంటావు, నీవు దానిలో లేక ఉంటావు. దీనికి కావలసింది ఏంది? గురు కృప, గురు కరుణ. అలా నీవు ఆయన కృప కలిగేంత వరకు గురువుకు పరిచర్యలు చేయాలి ఆయన. అలా చేసినప్పుడు మాత్రమే అది అపరోక్షమవుతుంది మనుజులకు. మనుజులు అంటే ఎవరసలు? మనస్సు ద్వారా జనించినటువంటి వారు మనుజులు. జన్మకి కారణం మనసే కదా. ఈ మనసే కదా ఎరుక, అదే కదా మాయ. దానిని అలుముకుని ఉండేటువంటి వారు మనుషులు. ఆ అలుముకున్నటువంటి దానిని తొలగించగలిగినటువంటి వారు గురువులు. అపరోక్షమవును, అది సాధ్యమే, అది అందుకోగలం. ఎప్పుడు? గురుకృప కలిగినట్లయితే పరోక్షంబైన బయలు అపరోక్షమవుతుంది, అది అందుతుంది, అది నీవు పొందగలవు. అయితే ఇది అన్నంత సాధ్యము కాదు, అందుకోలేనంత అసాధ్యము కాదు గురుకృప కలిగినటువంటి వారికి.
కీలిదే లేని ఎరుక తొలుగా, ఎరుక తొలిగేందుకు కీలు ఇదే శిష్య. అంటే మనుజులకు పరోక్షముగా ఉండబడేటువంటి బయలు గురుకృప లేకపోతే అది అపరోక్షం కాదు. అయితే మనుజులకు పరోక్షమైనటువంటి బయలు గురుకృప కలిగినట్లయితే అది అపరోక్షమవుతుంది. లేని ఎరుక ఇక లేదు, తొలగిపోతుంది. కాబట్టి ఏం చేయాలి? విపరీతమవు బుద్ధి విడిచి నీవెప్పుడూ ఉపచారములు చేయుచుండుము గురునికి గురుకృప గలుగా. అలా చేసినట్లయితే ఉపచారాలు, ఏం ఉపచారాలు నువ్వు చేసేటువంటివి? చతుర్విధ శుశ్రూషలు ఆచరిస్తావు. వీటిని నిరంతరం కూడా బాహ్యంగా అంతరంగా ఆచరించగలగాలి. ఈ స్థాన, అంగ, భావ, ఆత్మ శుశ్రూషలు ఇవి ఉండాలి నీకు. గురుభక్తి, గురుసేవ, గురు నిష్ఠ, గురువాక్యముపై శ్రద్ధ ఆచరణలో ఉండాలి. వాక్కులో కాదు ఉండవలసినది, ఆచరణలో. అలా ఉపచారాలు చేసినట్లయితే నీకు ఆ ఉపదేశం అందుతుంది, ఆ నిరుపమానమైనటువంటి దానిని పొందగలుగుతావు నీవు. అయితే నీవు విడిచిపెట్టవలసింది ఏంది? విపరీతమైనటువంటి బుద్ధిని విడిచిపెట్టాలి ముందు. అంటే విపరీతమైన బుద్ధి అంటే ఎలా ఉంటుందంటే అది గురుని సామాన్యునుగా తలవడమే విపరీతమైనటువంటి బుద్ధి. మహనీయులైనటువంటి వారిని గుర్తెరగలేకపోవటం, వారి దగ్గర చేరి వారి సాహచర్యంలో ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేకపోవటం. మనలాంటి వారే కదా, మనలాంటి దేహధారే కదా, మనలాగే అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఆయన మనకేం తెలియజేస్తారు అనేటువంటి భావన. ఈ తెలియజేసేటువంటి వారు ఎక్కడో అరణ్యాల్లోనూ లేకపోతే కొండలలోనూ హిమాలయాలు ఇలాంటి సరయూ నది ప్రాంతాలు అక్కడ ఉన్నారనేటువంటి భావం ఉంటుంది చాలామందికి. వారు గురువుని గుర్తించలేరు. ఇంకా ఆ గురువుని గురించి తెలుసుకున్నటువంటి శిష్యుల ద్వారా ఆ గురువు యొక్క వర్తనము ఎలా ఉన్నదో తెలుసుకొని అలాంటి గురువుని చేరాలి. ఇక్కడ గురువు యొక్క ఎన్నికే సక్రమంగా జరిగినప్పుడు మాత్రమే ఉన్నది ఉన్నట్లుగా అవగతమవుతుంది. గురుని ఎన్నిక సక్రమంగా మనం చేసుకోలేదు అనుకో, ఇక అది వృధా ప్రయాసే అవుతుంది. కాబట్టి గురువుని ఎప్పుడూ కూడా సామాన్య మానవుడిలా తలచకూడదు. అందుకే విపరీత బుద్ధి విడిచి గురుకృప కలిగేంత వరకు గురునికి ఎప్పుడూ ఉపచారములు చేస్తూ ఉండమని చెప్తున్నాడు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. అలా చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నప్పుడైతేనే గురునికి కృప కలుగుతుంది. ఆ పరోక్షమైనటువంటి బయలు అపరోక్షమవుతుంది. లేకపోతే సాధ్యం కాదు శిష్య. అలా చేసుకోవాలి అని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు నూట ఒకటవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.